నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కన్నుల పండుగగా నీలకంఠేశ్వర స్వామి మహారథోత్సవం. ఎమ్మిగనూరు ప్రజల ఆరాధ్యదైవం నీలకంఠేశ్వర స్వామి ఉత్సవాలు గురువారం నుంచి జరగనున్నాయి. ఉత్సవాల్లో మొదటి రోజు నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని పుష్పరథంపై ఊరేగిస్తారు. రాత్రి ఆలయంలో వరుడు మహాశివుడి తరపున గడిగె కుటుంబానికి చెందినవారు, వధువు పార్వతీదేవి తరఫున బండ కుటుంబానికి చెందినవారు పెద్దలుగా వ్యవహరించి వివాహ వేడుకను ఘనంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, వంశపారంపర్య ధర్మకర్త కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొంటారు. నెల రోజుల పాటు జరిగే నీలకంఠేశ్వర స్వామివారి జాతర గురువారం నుంచి మొదలవుతుంది. దాదాపు 300 ఏళ్ల క్రితం కాశీ నుంచి శివలింగాన్ని ఎద్దుల బండిపై తీసుకొచ్చి ఎమ్మిగనూరు ఆలయంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఏటా పుష్యమాసంలో శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నారు. మత సామరస్యానికి ప్రత్యేకంగా ఈ జాతర నిలుస్తుంది.
రథోత్సవ కార్యక్రమానికి పోలీసు వారు, దూరం ప్రాంతాలకు సంబంధించినటువంటి వారు, మరి ఎందరో పోలీసుల ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. మరి అదేవిధంగా మున్సిపల్ అందరూ కూడా పరిశుభ్రత మరి పరిగతం అండి, స్వాగతం అండి. శివాయ, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రంలో నుండి మాని అక్షరాలు ఈశాది మహర్షులందరూ కూడా శ్రీరామ
ఓం దామోదరాయ నమః. ఓం వినియోగః. యత్వా హృదాకీర్ణామన్యామానో మత్కృతే జాతవేదౌ లోకమగ్నే కణవస్యోనం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
గణాధిపతయే నమః.
హిరణ్మయేనాధవితారతేనాధిరేతు భవస్తన్నో అస్తు వయం శామవతా.
పదం మృత్యో అనుపరేహి పంథాం యస్తే
అస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః ధియం దదం స్వాహా.
ఓం అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవపృథ్విజం ఇదం నమః. ప్రజాపతయ ఇదం నమః. స్వాహా. అగ్నయ ఇదం నమః.
దొబ్బద్దండి.
హిరణ్యపాత్రం మధో పూర్ణం స్వాహా.
హర హర.